హాయ్ అండి, ఆలుగడ్డ కుర్మా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, హోటల్ స్టైల్లో ఉంటుంది. చపాతీలకు అన్నంలకి చాలా బాగుంటుందండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ అసలు. టమాటాలు 4 టమాటాలు తీసుకున్నాను, 3 ఆలుగడ్డలు. అంటే మనకి ఇంట్లోకి ఎంత అవసరమో అంత అండి, అన్ని ఎంత కొలతలు అని ఏం లేదు. ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న మామూలుగా ముక్కలు కట్ చేసుకోవాలి. మంచిగా పొట్టు తీసినాక కూడా మంచిగా ఉప్పులేసి కడుక్కోవాలండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఏ కూరగాయ అయినా కానీ, ఎందుకంటే ఇక అంతా తెలిసిందే కదా. అలా అనేసి మొత్తం మంచిగా కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇంతే చిన్న చిన్నగా అనే ఏం లేదండి, మామూలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. నేను పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది, అందుకోసం అనేసి. పల్లీలు, కొబ్బరి, జీడిపప్పు అండి టేస్ట్ కోసం, నువ్వులు, ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, కొంచెం ఆకు, ఇలా మొత్తము మనము ఇవి అండి మసాలాలు తీసుకోవాలి. ఈ పల్లీలు వేపుకోవాలి. పల్లీలు వేపుకొని, అంటే పల్లీలు కొంచెం లేటు వేగుతాయి కదా, ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అయిపోయినాక అందులోనే అన్నీ అండి. పల్లీలు వేగాక కొంచెము దూరగా కొబ్బరి, ఇవన్నీ, పల్లి, నువ్వులు ఇవన్నీ వేసుకోవాలి. నేను అది కూడా వేసాను, కాజు, ధనియాలు, నువ్వులు మంచిగా దూరగా వేపుకొని ఇవన్నీ వేసుకొని వేపుకొని మనము కుక్కర్ పెట్టానండి నేనైతే, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, చిల్లకుండా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఇవి మసాలాలు అయితే చిల్లుతుంది. ఆయిల్ పోసుకొని మనకు తగినంత ఆ కూరకు సరిపడేంత ఆయిల్ పోసుకొని ఇవన్నీ వేసుకోవాలి దినుసులు ఆయిల్లో. ఫస్ట్ చింతపండు కూడా కంపల్సరీ అండి. పులుపు ఏం లేదు కదా, కొంచెం టమాటా పులుపు వేరు, చింతపండు పులుపు వేరు.
ఇది చక్కగా ఇట్లా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు వేసుకున్నాక ఇవి దూరగా వేగుతాయి కదా ఉల్లిగడ్డలు, మనం అప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేయాలి. కొంచెం పచ్చివాసన పోయినాక చాలా బాగుంటుందండి అసలు. ఆ చపాతీలకు అన్నంలకు అయితే చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు అంటే ఖాళీ టేస్ట్ పరంగా ఇందులో వేసుకున్నాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తర్వాత పసుపు సరిపడా పసుపు వేసుకొని పసుపు వేసుకున్నాక మనము ఆలుగడ్డలు వేయాలి. కారం కూడా, కారము ఉప్పు ఉల్లిగడ్డలలోనే సాల్టు, ఆలుగడ్డలు వేయాలి. అవి కాగా కొంచెం అవి కలుపుకున్నాక ఆలుగడ్డలు వేసేయాలి. ఈ ఆలుగడ్డలు మంచిగా ఉప్పు కారంలో మంచిగా ఇది కావాలి. తర్వాత టమాటాలు వేసేయండి. టమాటాలు వేసామనుకోండి, టమాటాలు వేసి మూత పెట్టేస్తే ఈజీగా వాటికి కొంచెం ఆలుగడ్డలకు చాలా టేస్ట్ వస్తాయి. వేసి కొంచెం మూత పెట్టాలి. ఇప్పుడు మిక్సీలో ఇవన్నీ ధనియాలు, పల్లీలు, కొబ్బరి, కాజు, నువ్వులు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో చింతపండు కూడా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఇలా అయిపోయినాక ఇప్పుడు మనకు ఇలా మెత్తగా అన్నీ కలిసి మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత మనం ఈ ఆలుగడ్డ టమాటా ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలండి.
ఒక్క విజిల్ తోటే అయిపోతుందండి. అంటే సిమ్లో పెట్టుకోవాలి, ఈజీగా అయిపోతుంది. ఎంత ఊరికే కలుపుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదండి. కుక్కర్లో పెట్టుకుంటే ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికిపోతుంది, చిక్కగా అయిపోతుంది మంచిగా. ఒక్కసారి ఒక్క విజిల్ పెట్టేస్తాను నేను. విజిల్ కాకుండా పర్లేదండి, విజిల్ అయినాక మనం గాలి తీసేసేయాలి. ఎందుకంటే మాడకుండా చూడాలి. మసాలా మొత్తము మాడింది అనుకోండి దీన్ని టేస్టే పోతుంది. అందుకోసం అనేది మాడకుండా చూసుకోవాలి. ఇక చూడండి ఎంత బాగా అయింది, ఎంత ఈజీగా చిక్కగా బాగా అయింది. ఆలుగడ్డ కూడా ఈజీగా ఉడికిపోతుంది. మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా బాగుందండి. కొత్తిమీర కరివేపాకు వేసుకొని కథం 2 నిమిషాలు పెట్టినామనుకోండి కొంచెం దాని ఫ్లేవర్ ఇది ఆ హీట్కే అయిపోతుంది. కానీ ఒక్కసారి మూత పెట్టేసుకొని తీస్తే అయిపోతుంది. బయట కొనేదానిలాగానే ఉంటుందండి, చాలా ఆల్మోస్ట్ అదే. ఇదిగోండి ఎంత చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చపాతీలకు సూపర్, అసలు అన్నంలో కూడా సూపర్ ఉంటుంది. Thank you అండి. ఆలుగడ్డ కుర్మా.